ఆయన నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నాడు. ఎట్ట ప్రేమిస్తున్నాడు? పిచ్చిగా ప్రేమిస్తున్నాడు. ఏం ప్రేమియటమో ఏమో, అంతసేపు ప్రేమిస్తే మరి అప్పులు తీసేయచ్చుగా, అల్లాడిపోతుంటే కాదన్న వడ్డీలు కట్టలే సత్తంటే. అంత ప్రేమించోడి రోగం తీసేయచ్చుగా, యాడికి పోయినా అదే రోగం అంటున్నారు, ఇది తీసేయచ్చు కన్నా. అంతసేపు నన్ను ప్రేమిస్తే ఆ తాగుబోతాడు మార్చవచ్చుగా, రోజు సాగు కొడుతున్నాడు నన్ను. డౌట్లు. అంతసేపు ప్రేమిస్తే మరి మరి మా ఆయనకు ఉద్యోగం ఇప్పించవచ్చుగా అల్లాడిపోతుంటే అని ఎవరు డౌట్లు వాళ్ళకు ఉంటాయి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి లాస్ట్ మాట. ఆయన నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నాడు అన్నది నిజం. ప్రేమిస్తున్నాడు గనుకనే పరిస్థితులన్నిటినీ నీ మేలు కొరకే కలిపి రప్పిస్తున్నాడు. నువ్వు సేవకుడివైనా, విశ్వాసివైనా, పరిచారకుడివైనా, పరిచారకురాలివైనా, నువ్వు ఆయన కొడుకువి కూతురువి గనుక నీకు అనుభవ జ్ఞానం కోసం, శిక్షణ కోసం కొన్ని పరిస్థితులు కావాలని నీ జీవితంలోకి అనుమతిస్తున్నాడు ఆయన మహాజ్ఞానంతో. నేను చెప్తున్నా, ఈరోజు నువ్వు పీడించబడి వేధించబడేటువంటి ప్రతి శ్రమ భవిష్యత్తులో నీకు ఒక ఆశీర్వాద కారణం కాకపోతే అప్పుడు అడుగు. ఈరోజు నలిగిపోతున్నావు కదా నువ్వు, ఒకనాడు వాటిని తలంచుకొని ఆ రోజు ఆ నలుగుడు నాకు లేకపోతే అమ్మో నేనేమైపోయేదాన్నో, ఏమైపోయేవాడినో, దేవుడు నన్ను అలా చెక్కటం నాకు చాలా ఉపయోగమైంది, ఈరోజు నేను నంబర్ 1 పొజిషన్లో ఉన్నానని నువ్వు చెప్పకపోతే అప్పుడు అడుగు. ఎందుకంటే దానికి నేనే సాక్షిని. ఈరోజు షాలేం రాజు అనే వాళ్ళ లైఫ్ చూసి మీరు ఎలా ఫీల్ అవుతారండి? వాళ్ళంటి దరిద్రుడు ఇంకొకడు లేడు అనుకుంటారా? లేకపోతే షాలేం రాజు అన్నకి మంచి బెస్ట్ లైఫ్, ఆశీర్వాదకరమైన జీవితం అంటారా? ఫైనల్గా ఒక ముక్క చెప్పండి, మీరు ఆశీర్వాదకరమైన జీవితం అంటారా, ఏడిశాళ్ళు అంటారా? ఎంతమంది అనుకుంటారా? అట్లా చేతులు ఎత్తండి. అలాగనే ఉంచండి, చేతులు దించబాకండి, అలానే ఉంచండి. మీరందరూ ఇలా చేతులు ఎత్తారు. మా అమ్మ ఏముందో తెలుసా, నా దెబ్బకి అన్ని లారీలు వస్తున్నాయి, ఒకటన్నా తగలట్లేదు ఇంద్ర నీకంది. అమ్మ అరే ఆ రోడ్డు మీద అన్ని లారీలు వస్తున్నాయి, ఒకటన్నా తగలట్లేదు ఇంద్ర నీకంది. అంటే ఎంత విసిగిస్తే, అవునా? అలాంటి పట్టుకున్నాడు నన్ను. పట్టుకొని ఒక రేంజ్లో తోమాడు. ఆ తోముతున్నప్పుడు ఆ తోముడు తట్టుకోలేక ఆయన దగ్గర పోయి కూర్చొని ఏకాంత ప్రార్థనలో, నాలాంటోడు బతకటం అవసరం అంటావా? నాలాంటోడు బతికి భూమి మీద బట్టగట్టి తిరగటం అవసరం అంటావా? నా అంతటి నేను చేస్తే నరకం అంటున్నావు, నా ప్రాణం నువ్వే తీయొచ్చు కావా ఏదో కొంక పెట్టి, ఎందుకు నాకు ఈ బతుకు అని అడిగిన దినాలున్నాయి. నా ప్రాణం తీలే. శ్రమ కొలిమిలో నన్ను కాల్చి, ఇబ్బంది కొలిమిలో నన్ను పరీక్షించి పుటము వేసి ఈరోజు షాలేం రాజు అనేవాడి జీవితం ఆశీర్వాదకరమైన జీవితం. మీరందరూ చేతులు ఎత్తారే, ఈ మజిలీకి తీసుకొచ్చి నిలబెట్టాడు ఆయన. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టి పోడు, కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. ఇన్నాళ్ళు ఆదుకున్నాడు కాబట్టే నువ్వు ఇంకా బతికి బట్టగట్టి తిరుగుతున్నావు. లేకపోతే నీ చరిత్ర ఎప్పుడో క్లోజ్. నీకు ఎదురైన పరిస్థితులకి నీకు అర్థం కాకుండానే నిన్ను వెంటాడాడు, ఆదుకున్నాడు, కాచుకున్నాడు, రక్షించుకున్నాడు. ఇంతకాలం కాచినోడు ఇక ముందు రక్షించడు, ఇక ముందు కాపాడు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలను రప్పిస్తున్నాడు. తగిన కాలం ముందు నువ్వు ఉంచమన్నా ఉంచడు. మరి ఏ రేంజ్లో తోమబడితే నేను నాలాంటోడు బతకటం అవసరం అంటావా అని అడిగాను. ఆలోచించండి. ఒక రేంజ్లో తోమాడు. ఆ తోముడు తట్టుకోలేక ఆ మాట అడిగాను నేను. నిజంగా ఆ తోముడు వద్దనుకుంటే ఇప్పుడు మీకు కనపడేవాడిని కాదు నేను. మరి ఒక ఆకర్షణీయమైన శిల్పం తయారు కావాలంటే, నల్లరాయి తయారు కావాలంటే ఎంతసేపు? 2 మొలాటి దెబ్బలు చాలు. 2 మొలాటి దెబ్బలు చాలండి. కాంపౌండ్ వాళ్ళకి పెడతామే నల్లరాయి వచ్చింది. ఒక శిల్పం తయారు కావాలంటే నల్లరాయిని పెట్టి చాలా ఆకర్షణీయంగా ఉంది కదా అని అంటావా? ఎవడు చూస్తాడు దాన్ని? కష్టపడి చెక్కి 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 సిద్ధపరిచిన శిల్పాన్ని చూసిన అందరూ మెచ్చుకుంటారు. ఇతరులకు ఆకర్షణీయమైన పాత్రగా నీవు అగునట్లు, నేను అగునట్లు ఆ ప్రేమగల తండ్రి మనల్ని కావాలని కొన్నిసార్లు చెక్కుతాడు రా తల్లి. అది విషయం. కొన్నిసార్లు చెక్కుతాడు నాన్న, చెక్కుతాడు. అది దైవజనులకు తప్పదు, విశ్వాసులకు తప్పదు, మనందరికీ తప్పదు. ఎందుకంటే మనల్ని ఆకర్షణీయమైన పాత్రలను చేయాలని. షాలేం రాజన్న కూడా తప్పదు. అప్పుడుకున్న రేంజ్లో ఆ రేంజ్లో దరువు ఆ రేంజ్లో ఉంది. ఇప్పుడు ఈ రేంజ్కి వచ్చినాక ఈ రేంజ్కి తగ్గ దరువు ఈ రేంజ్లో ఉంది. కోటింగ్ మాత్రం కొనసాగుతూనే ఉంది. దేవునికి స్తోత్రం. అర్థమైంది మీకు? అయిపోయింది ఇక. కోటింగ్ మాత్రం సరే, అప్పుడు కొట్టి కొట్టి ఎట్ట చేసావు, ఇప్పుడు కూడా వేస్తున్నావు దరువు, ఇంకెట్ట చేస్తావు చేయి, నీకు స్తోత్రం. మొత్తానికి మాత్రం మొత్తం నా మేలుకే వస్తాయి, నాకు అది మాత్రం తెలుసు. అవి ఎన్ని మలుపులు తిరిగినా ఇది నేను ఎరిగిన సత్యం. ఎందుకంటే నా తండ్రి నాకెప్పుడు అన్యాయం చేయడు, నా తండ్రి నాకీడు ఎప్పుడూ కోరుకోడు. ఎందుకంటే ఆయన మా నాన్న. నా తమ్ముడా చెల్లెమా, పిచ్చి విగ్రహారాధన చేశా, సాంస్క్రిట్ శ్లోకాలు మంత్రాలు చదివి పూజలు చేశా. కుటుంబము నేను అనుభవిస్తున్న ఆ శాపం నుంచి బయటపడటానికి పడాల్సిన బాధలన్నీ పడ్డా. డైరెక్ట్గా సొంత రక్త సంబంధీకులే మాంత్రికుల దగ్గరికి వెళ్ళి ప్రయోగం చేయించారు మా మీద. మాంత్రిక విద్యల ప్రయోగం జరిగింది మా మీద. కుటుంబాన్ని పతనం చేయడానికి చేశారు.
యేసు ప్రభు తెలియదు. తిరగని గుళ్ళు లేవు, మొక్కని గుళ్ళు లేవు, వెళ్ళని మాంత్రికులు లేరు, వెళ్ళని సిద్ధాంతులు లేరు. అన్ని రకాలుగా పడ్డాం. అయితే దేవుని మహాకృపను బట్టి 2002లో ఫ్యామిలీ మొత్తం కలిసి సూసైడ్ చేసుకోవాలని నిర్ణయానికి వచ్చాం. అలాంటి పరిస్థితి వచ్చింది. కుటుంబం మొత్తం కలిసి చావాలనుకున్నాం, అలాంటి పరిస్థితి వచ్చింది. కానీ ఏ రోజైతే అలా అనుకున్నామో ఆ మరుసటి రోజు రాత్రి నా తండ్రి నన్ను దర్శించాడు, యేసు ప్రభు దర్శించాడు. ఆయన దర్శించి నా మనోనేత్రాలు వెలిగించకపోతే నా చరిత్ర ఆనాడే క్లోజ్ అయిపోయి ఉండేది, ఇన్నాళ్ళు జరిగేది కాదు. అది 2002లో, ఇది 2025, దాదాపు 23 సంవత్సరాలు క్రితం జరిగినటువంటి విషయం. నిలబడోళ్ళకి చెప్తున్నాను నేను. నా కుటుంబానికి తెలియదు యేసు ప్రభు, విగ్రహారాధికులం కాబట్టి మేము మొక్కే వాటి మీదే మా మనసు ఉంటుంది, కానీ యేసు ప్రభు గురించి మాకు తెలియదు. కానీ నన్ను దర్శించిన తర్వాత మొదటిసారి నేను దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నా తండ్రి నాతో మాట్లాడాడు. తర్వాత గ్రంథం చదువుకున్నాను. యేసు ప్రభువే నిజమైన దేవుడు. దేవుడు అనటానికి తగిన కొలతలు, క్వాలిటీస్ యేసు ప్రభులోనే ఉన్నాయి. ఆ పరిపూర్ణం అంతా కూడా యేసులో ఉంది, ఇంకెవరిలో లేదని నాకు అర్థమైపోయింది. నేనేం చేయాలి ప్రభువా అని దేవుని ముందు కూర్చున్నప్పుడు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొంది ముందు పాపాలు కడిగేసుకోమన్నాడు. నేను నాలుగే నాలుగు ఆదివారాలు చర్చికి వెళ్ళింది. నేను సంవత్సరాలు సంవత్సరాలు ప్రసంగాలు వినలా, 4 ఆదివారాలే. ఐదో వారం అప్పటి నుంచి ఎదురు చూస్తా ఉన్నా, ఎప్పుడు ఇస్తారు బాప్తీసం అని. ఇట్లా నేను మీటింగ్ పెట్టి పిలిచారు, పోయాను. స్పేర్ బట్టలు కూడా తీసుకెళ్ళాలా. ఇదే ఎండాకాలం ఏప్రిల్ 17, రేపు వచ్చే ఏప్రిల్ 17 నేను బాప్తీసం పొందిన రోజు. ఎండాకాలం కట్టు బట్టల మీద ఇలా అలాగ మునిగా, బట్టలు ఆరిపోయిన దాకా ఎండలో నిలబడ్డా. ఇంటికి చేరా, ఏందిరా అన్నారు, బాప్తీసం పొందానని చెప్పా. ఓ 25-30 మొక్కులు ఉంటే మొక్కులు తీర్చకుండా ఏందబ్బాయి నీ పని అన్నారు. మొక్కు లేదు, తొక్క లేదు, నిజమైన దేవుడు ఎవరో నాకు తెలిసింది. ఆ తెలుసుకున్న దేవుణ్ణి నేను హత్తుకున్నాను. ఒక్క మొక్కు కూడా నేను తీర్చున్నాను ఫిక్స్ అయ్యా. ఇది ఎక్కడ నడమంత్రం రా, ఇది ఎక్కడ మిడియాలం రా, పిల్లగాడికి అవుతున్న పిలకేసావు అంది. ఆ పిల్ల కూడా తీపిస్తా మంగళ షాపు తీసుకెళ్ళని చెప్పా. తీపిచ్చా. ఒక్క మొక్కుది 30, దాదాపు 30 మొక్కులు ఏ గుళ్ళకైతేనే 30 మొక్కులు ఒక్కడ కూడా తీర్చలా. శుభ్రంగా నేను కూడా కటింగ్ షేవింగ్ వాటికి కూడా పిలక తీపిచ్చి క్లీన్ చేశాం మంగళ షాప్లోనే. తర్వాత చెప్పా, మనం బతికి బయటపడాలంటే, మన జీవితం మలుపు తీసుకోవాలంటే మన జన్మ కర్మ పాపాలు కడగబడాలి. అది నేను చేశా. మర్యాదగా మీరు కూడా వచ్చి రక్షణ పొందుతారా, బతికిపోతారు, లేకపోతే మీ కర్మ అని చెప్పా. అంతేనంటావా అన్నారు. ఇంకంతకుమించి వేరే దారే లేదు, సూపర్ మార్గం ఇదే, పర్ఫెక్ట్ మార్గం ఇదే, రక్షణ మార్గం, ఇక చచ్చేంత వరకు దిగులేదని చెప్పా. దేవునికి స్తోత్రం. వరుసగా వచ్చి పొందారు బాప్తిస్మాలు.
ఏనాడైతే వినండి, ఏనాడైతే రక్షణానుభవం పొంది కుటుంబం అంతా బయటపడ్డామో, ఎవడైతే మా మీద ప్రయోగతంతులు చేశారో వాళ్ళిద్దరు లేచారు. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. ఎవరైతే ప్రయోగతంతులు చేశారో ఇద్దరు కలిసి చేశారు, ఇద్దరు లేచారు. రెండే రెండు అవకాశాలు, వాడు మారితే మారాలి, లేదా ఈ లోకాన్ని వదిలిపోవాలంతే. అప్పటిదాకా సాగినాయి మా మీద. యేసు ప్రభు రక్తంలో కడగబడ్డ తర్వాత ఎందుకు పారలేదు? ఎందుకంటే ఈయన నిజమైన దేవుడు గనుక ఏ మంగాలు ఇక్కడ తోక జాడించడానికి అవకాశం లేదు గనుక. సంవత్సరాల శాపం ఒక్క దెబ్బతో వదిలిపోయింది. నిజంగా ఆనందం అంటే ఏంటో, సంతోషం అంటే ఏంటో, పండగ అంటే ఏంటో ఎరగని మా బ్రతుకుల్లో 2002 ఏప్రిల్ 17 నుంచి స్టార్ట్ అయింది పండగ. 23 నిండు సంవత్సరాలు ఈ రోజు వరకు ఆ పండగ కొనసాగుతానే ఉంది, ఆగిన చరిత్రే లేదు. పండగ రోజు పండగే యేసునామంలో, హల్లెలూయా. నిత్యము పండగే. ఆరాధన, పాటలు, స్తుతి, కీర్తన, ఆయనే ధ్యాస, ఆయనే లోకం. మరి ఏ రేంజ్లో అనుభవిస్తే మరి ఇంత పిచ్చిగా ప్రకటిస్తున్నా? మైండ్ బాగున్న వాళ్ళకి అర్థమైంది ఇప్పుడు నేను చెప్పింది. కాబట్టి మీ శాపాల్లోంచి బయటపడి నిత్య జీవం చేరాలన్నా, భూమి మీద ఉన్న దినాలు ప్రాణమునకు నెమ్మది, శరీరమునకు ఆరోగ్యం, మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ కావాలన్నా యేసు ప్రభు ఒక్కడే మార్గం. ఆయన రక్తంలో కడగబడితే నీకు నిత్య జీవం, లేకపోతే తప్పదు నిత్య నరకం. ఇందుకు నేను సాక్ష్యం ఇస్తున్నాను. రేపటి రోజున అయ్యా మాకు తెలియదు అని చెప్పడానికి లేదు. రే చిలకలూరుపేట నుంచి ఒకరిని తెచ్చాను నేను, చిలకలూరుపేట నుంచి తెచ్చానమ్మా, నీకోసం తెచ్చాను. నాకు తెలియదని షో చేయొద్దు, తెలియదు నీకు అని అడుగుతాడు రేపు, నువ్వు చెప్పలేవు. కాబట్టి నువ్వు బ్రతికిపోవున్నట్లు, బాగుపడినట్లు, కాపాడబడినట్లు, స్వస్థత పొందినట్లు, విడుదల పొందినట్లు, రక్షణ పొందినట్లు జన్మకర్మ పాపాలు కడిగేసుకొని జాగ్రత్త పడు. చాలు ఇన్ని సంవత్సరాలు శాపం అనుభవించింది చాలు, చాలు ఇన్ని సంవత్సరాలు కన్నీళ్ళు అన్నపానాలుగా బ్రతికిన బ్రతుకు చాలు, చాలు ఇన్నాళ్ళు అర్థం లేని బ్రతుకు బ్రతికింది చాలు. ఇది మొదలుకొని నీవు ఆశీర్వదించబడి నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, నీ సమాజానికి కూడా నువ్వు ఆశీర్వాదకరంగా మార్చబడతావు. నా దేవుడు అలా తయారు చేస్తాడు నిన్ను. నా బ్రతుకుని ఇలా చేసిన దేవుడు నీ జీవితాన్ని కూడా అలా మార్చగల సమర్థుడు. ఆయనకు మహిమ కలుగునుగాక.
దగ్గర సౌండ్ బాగుండి మన వల్ల ఇతరులకు ప్రయోజనం ఉన్నప్పుడు అందరి దగ్గర నుంచి మనకు ప్రేమ లభించింది. మన పరిస్థితులు తారుమారైపోయినప్పుడు వాళ్ళ ప్రేమ కొరవడిద్ది. ఎందుకంటే మనం పనికొస్తేనే ఎవరైనా లైక్ చేయగలుగుతారు, లవ్ చేయగలుగుతారు. పనికి రానప్పుడు అందరికీ బరువే, సర్దుకుంటారు, మరుగైపోతారు. కానీ మన పరిస్థితులు మారినప్పుడు యేసయ్య ఇంకా దగ్గర అవుతాడు, మరి ఎక్కువ ప్రేమ చూపిస్తాడు. పరిస్థితి మారినప్పుడు లోక ప్రేమ ఆవిరైపోతే, అదే పరిస్థితి మారినప్పుడు యేసయ్య ప్రేమ మిక్కటం అవుతుంది. అలాగే అన్ని విషయాల్లో కూడా మీరు ఆలోచించుకోవచ్చు. కాబట్టి పరిస్థితులు మారినప్పుడు ఇంకా ఎక్కువ అయ్యేటువంటి ప్రేమ కలిగిన యేసయ్య మనకు అవసరం. ఆయనతో మన అనుబంధం స్థిరం, శాశ్వతం.
కాబట్టి లోకములో ఆనందం, లోకంలో శాంతి, లోకంలో ఆదరణ, లోకంలో ప్రేమను వెతకటం రైట్ కాదు. మన యేసయ్యలోనే ఈ నాలుగు వెతుక్కోవటం మనకెంతైనా ఉత్తమం. ఈ నాలుగు విడగొట్టి ధ్యానిస్తే ఒక అంశం, తెలివైన వాళ్ళు రాసుకుంటే. దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఈ నాలుగు విషయాలు విడగొట్టి రాసుకుంటే ఇది ఒక అంశం. లోకం ఆనందాన్ని ఇస్తుంది ఒకటి, లోకం ప్రేమ చూపిద్ది రెండు, లోకం శాంతిని ఇస్తుంది మూడు, లోకం కూడా ఆదరణ ఇస్తుంది నాలుగు. కానీ లోకం ఇచ్చే శాంతి ఎంతవరకు? సినిమా హాల్కి పోతే 3 గంటలు సినిమా చూస్తాడు, లేకపోతే మద్యపానం షాపుకి వెళ్తే తాగాడంటే ఒక నైట్ అంతా నిద్రపోతాడు ప్రశాంతంగా. కానీ తెల్లారిన తర్వాత మళ్ళీ అశాంతి స్టార్ట్ అయింది వాడికి. సినిమా చూసిన 3 గంటల సేపు వాడికి ప్రశాంతంగా ఉన్న అయిపోయిన తర్వాత అశాంతి స్టార్ట్ అయింది. ఓకే, కాబట్టి లోకం ఇచ్చింది శాంతి, అది స్థిరమైంది కాదు, అల్పమైంది. కానీ యేసయ్య మనకు తోడై ఉన్నాడు అన్న ఒక విషయాన్ని మనం విశ్వసించగలిగితే యేసయ్య ద్వారా మన హృదయంలోకి ఏర్పడేటువంటి శాంతి ఎంత స్థిరమంటే అది పెను తుఫాను లాంటి శోధనలు వచ్చిందా మనం లెక్క చేయకుండా ఢీ కొట్టడానికి ఉపయోగపడిద్ది. అది మారదు. మందేసుకొని తాగుబోతాడు నిద్రపోతే ఆ మత్తు ఉన్నంత వరకు వాడికి ఏం అర్థం కాదు, అది దిగిన తర్వాత మళ్ళా బాధలేగా. కాబట్టి అది లోకం ఇచ్చే శాంతి అల్పమైంది. కానీ యేసయ్య నందు విశ్వాసము ద్వారా యేసు నుండి మనం పొందే శాంతి పెను తుఫానులో కూడా ప్రశాంతతనిస్తుంది. తెల్లవారితే శిరచ్ఛేదమైద్దో, ఉరితీయబట్టమైద్దో, ఖడ్గం చేత చంపబడటమైద్దో తెలియదు పేతురికి. తెల్లవారితే రేపటి రోజున శిక్ష విధింపబడిద్ది అనే సంగతి తెలిసినప్పుడు ఈ నైట్ ఎవరన్నా నిద్రపోతారా? కానీ మీరు అపోస్తల కార్యం 12 ఇంటికెళ్ళి చూసుకోండి, స్పీడ్గా తీయగలిగితే ఇప్పుడే చూసుకోవచ్చు. అక్కడ ఏం రాస్తుంటుందో తెలుసా? తెల్లవారి అతనికి ఏం శిక్ష పడిద్దో తెలియని స్థితిలో పేతురు ఉండగా, పేతురైతే చెరసాలలో 16 మంది సైనికుల మధ్య ఆదమరిచి నిద్రపోయాడట. నిజంగా ఎంత నిద్రపోయాడంటే దేవదూత వచ్చి అతన్ని తట్టి లేపి తీసుకెళ్లి బయటికి విడుదల చేసినా కూడా దర్శనం అనుకుంటున్నాడు, కళ అనుకుంటున్నాడు, కానీ రియల్గా దూత వచ్చి తీసుకెళ్ళాడన్న సంగతి తెలియదు ఆయనకి. అసలు అంత గాఢ నిద్ర ఎట్లా పట్టింది ఆయనకి? తెల్లారితే సావు మూడిందన్న సంగతి తెలిసి కూడా ఎట్లా నిద్రపోయాడు? అదే యేసయ్య ఇచ్చే శాంతి అంటే. ఎందుకంత శాంతి వచ్చింది, ఎందుకంత రిలాక్స్ వచ్చింది, ఎందుకంత నిద్రపోగలిగాడంటే పేతురుకు తెలుసు, నా ప్రభు సెలవు లేకుండా నన్ను ఎవడూ ఏమీ చేయలేడు. ఎవడైనా నన్ను ఏదైనా చేయడానికి ముందుకు వచ్చాడంటే అక్కడ నుంచి ఆజ్ఞ జారీ అయితే తప్ప ఇక్కడ నా వెంట్రుకను కూడా ఎవడో కదిలించలేడన్న సంగతి పేతురుకు తెలుసు కాబట్టి గురకబెట్టి నిద్రపోయాడు. అది విషయం. ఇప్పుడు చాలామంది నిద్రపట్టక జుట్టు పీక్కుంటారు. ఎందుకో తెలుసా? నా ప్రభు చిత్తం లేకుండా నాకు ఏది జరగదు, అన్నీ ఆయన చూసుకుంటాడని నమ్మలేని వాళ్ళు నిద్రపోరు.
వీళ్ళే పండుకొని ఆలోచిస్తూ ఉంటారు, గుడ్లు మిటకరించి చూస్తా. కాదు కాదు, నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి చూసుకుంటాడు, నేను ఆయన ఎరుగుదును, ఆయన యందు నేను విశ్వాసం ఉంచి ఉన్నాను, ఆయన తన శాంతిని నాకు అనుగ్రహించాడు, నీవైతే విశ్రాంతిలో ఉండన్నాడు, నేను చూసుకుంటాను అన్నాడు, నా ప్రభువే చూసుకుంటాడు అనుకున్నాడు. శుభ్రంగా అంత తిని హల్లెలూయా అని స్తోత్రాలు చెప్పుకొని ఒక పాట పాడుకొని నిద్రపోతాడు శుభ్రంగా. అది దేవుని అందరి విశ్వాసాన్ని బట్టే కలిగే శాంతి. ఆ శాంతి పేతురు పొందాడు, ఆ శాంతి పౌలు పొందాడు. పొందాడు కాబట్టి ఆయన హ్యాపీగా ఉండి మనల్ని కూడా హ్యాపీగా ఉండమన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. లోకస్తుల ఆనందాన్ని చూసుకుందాం, మన దేవుడిచ్చే ఆనందాన్ని చూసుకుందాం. ఇప్పుడు రెండు అయిపోయినాయి. ప్రేమ, మన దగ్గర డబ్బులుంటే లోకస్తుల ప్రేమ. పుష్పటాక్ అయితే ఒక్కడు కూడా కనపడ్డు. మనం ఈ బజార్లో ఉంటే ఆ బజార్లో ఉండిపోతుంటారు, వీడికి కనపడితే అప్పు అడుగుతాడేమో అని. ఎవడు బాధ వాడిది. దేవునికి స్తోత్రం. అలాగే లోకమిచ్చే శాంతి మత్తున్నంత వరకు, లేదా ఆ సినిమా చూసినంత వరకు, లేదా ఆ కాలక్షేపం చేసినంత వరకు కాసేపే, తర్వాత మళ్ళా వ్యధే. కానీ యేసయ్య ఇచ్చేది డబ్బు ఉన్నప్పుడు మితంగా ఉన్న యేసయ్య ప్రేమ, డబ్బును కోల్పోయి బీదలమైపోయి దీనులమైపోయి వ్యాధిగ్రస్తులమైపోయి సమస్యల్లో ఉన్నప్పుడు ఆ ప్రేమ మళ్ళీ ఎక్కువైపోతుంది. అలాగే శాంతి విషయంలో కూడా యేసును బట్టి మన హృదయంలో కలిగిన శాంతి ఎంత పర్మనెంట్ అంటే పెను తుఫాను లాంటి శోధనలు వచ్చినా లెక్క చేయం. ఎందుకంటే అన్నిటినీ అడ్డగించి మనల్ని తప్పించే జీవము కలిగిన దేవుడు మనకు తోడై ఉన్నాడన్న విశ్వాసం. రెండు. మూడవది లోకమిచ్చే ఆనందం, దేవుడిచ్చే ఆనందం. లోకస్తులను చూడండి, ఏదన్నా మంచి జరిగినప్పుడు వాళ్ళని పట్ట పగ్గాలు ఉండవు. ఎంత సంబరాలు చేస్తారో, ఎంత హడావుడి చేస్తారో, ఎంత ఆనందపడతారో. కొద్దిగా ప్రతికూలత వచ్చిందంటే ఒకడి మొఖాన్ని కూడా నవ్వు ఉండదు. కానీ ఒక సత్క్రైస్తవుడి జీవితం అలా కాదు. ఆనందం కలిగినప్పుడు ఆనందంగానే ఉంటారు, శ్రమ కలిగినప్పుడు కూడా వారి పెదాల మీద చెరగని చిరునవ్వును అలాగనే కలిగి ఉంటారు. ఎందుకో తెలుసా? శ్రమ కలగక ముందు దేవుడున్నాడు, శ్రమ కలిగినప్పుడు కూడా మరి నిశ్చయముగా నా దేవుడున్నాడన్న విశ్వాసాన్ని బట్టి వారు ఆనందాన్ని కోల్పోరు, మనశ్శాంతిని కోల్పోరు, విశ్రాంతిని కోల్పోరు. అది విషయం. అర్థమైందా? సర్వకాల సర్వావస్థల యందు ఒకే విధంగా ఆనందించగలుగుతారు. ఎవరండి? దేవునిలో ఉన్నవాళ్ళు, దేవుని మీద ఆనుకున్న వాళ్ళు, ప్రభువులో ఆనందాన్ని ఎత్తుక్కున్నవాళ్ళు. లోకమిచ్చే ఆనందం అల్పమైంది. అప్పుడే పండగ చేసుకుంటారు, మరుసటి రోజే తన్నుకొని రోడ్డు ఎక్కుతారు.
అప్పుడే కుటుంబం అంతా కలిసి చేతులు చేతులు బట్టి మా ఇల్లంతా పండగని పాట పాడతారు. మళ్ళా 3 రోజుల్లోనే మొత్తం తన్నుకొని ఎవడు కాపురం వాడు పెట్టుకుంటారు. అంతా అంతే, లోకం అంతా దాని ఆనందం అంతా మాయ. కానీ దేవుడిచ్చే ఆనందం స్థిరమైంది. అది అన్ని సమయాలలో, పెను తుఫానుల్లో ఒకే రకంగా ఉంటుంది, నిమ్మళమైన పరిస్థితుల్లో ఒకే రకంగా ఉంటుంది. ఆ పెదవుల మీద చిరునవ్వు చెరగదు. అది దేవుని బట్టి కలిగే ఆనందం, పరిశుద్ధాత్మ యందలి ఆనందం, ప్రభు అయిన క్రీస్తునందలి ఆనందం, ఆయన యందలి విశ్వాసమును బట్టి ఏర్పడే ఆనందం. 3. నాలుగవది లోకమిచ్చే ఆదరణ, దేవుడిచ్చే ఆదరణ. నీ సమస్యలను బట్టి ఎవరికైనా నువ్వు చెప్పావనుకో ఫస్ట్ టైం, అయ్యయ్యో నిజమా, అంత జరిగిందా, అయ్యో పాపం అని ఒకసారి ఆదరిస్తారు. మళ్ళీ రెండోసారి నీ సమస్యలు చెప్పావనుకో, ఆ మనిషి కనపడ్డప్పుడు సగం తగ్గిద్ది. మూడోసారి చెప్పావనుకో ముప్పావు తగ్గిద్ది. నాలుగోసారి కూడా చెప్పావనుకో మొత్తం పోయిద్ది. పోయి పద్దాకలు నేను కనపడ్డప్పుడల్లా నీ బాధలు చెబుతున్నావు, నా బాధలు నాకున్నాయి, నీ సోపు నేనే ఆడినేది, నాకు మెంటలెక్కేటట్టుంది, దండం పెడతా పో అంటారు. ఏమన్నా అర్థమైందా? అది పరిస్థితి. కానీ ప్రభు అట్లా కాదు. మనల్ని ఆదరించడానికి ఎల్లప్పుడూ ఆదరణకర్త మనకు తోడుగా ఉన్నాడు. ఆయన పని ఆదరించుట. అచ్చంగా అదే డ్యూటీ పెట్టుకొని కూర్చున్నాడు ఆయన. మరి ఆదరణకర్త అంటే ఏం చేస్తాడు? మరి ఆయన పేరే ఆదరణకర్త అంటే ఏం చేస్తాడు? ఖచ్చితంగా ఆయన నిశ్చయంగా మనల్ని ఆదరించువాడై ఉన్నాడు. అది కూడా నువ్వు ఎన్నిసార్లు వేదనతో ఆయన ముందుకు పోయినా అన్నిసార్లు నిన్ను ఓదార్చి, ఆదరించి, ధైర్యపరిచి, వెన్ను తట్టి మళ్ళా యుద్ధభూమిలో నిన్ను నిలబెట్టుటకు సమర్థుడు పరిశుద్ధాత్మ. కాబట్టి లోకంలో దొరికేవన్నీ కూడా టెంపరరీ, దేవుళ్ళో దొరికేవన్నీ పర్మనెంట్. అందుకే ఈ నాలుగు పర్టికులర్గా ధ్యానిస్తే ఒక అంశం అని చెప్పాను. దేవునికి స్తోత్రం. మనం కొన్ని పరిస్థితులు మనకి ఏర్పడినప్పుడు మన మృదుత్వం కోల్పోతాం, మన సహనాన్ని కోల్పోయి బయటపడతాం. కానీ ఇక్కడ వాక్యంలో ఏం చెప్తున్నాడంటే, ఫస్ట్ ఆనందించండి ప్రభునందని చెప్పి, రెండవది మీరు మృదువుగా వ్యవహరించటం అనేది అన్ని వేళలా కలిగి ఉండండి అన్నాడు. మృదువుగా వ్యవహరించటం, మృదుత్వము అంటే సున్నితత్వం, సహనము కలిగిన తత్వం, పేలిపోయే తత్వం కాదు, బయటపడే తత్వం కాదు. కొంతమంది మృదువుగా మాట్లాడతారు చూడండి, మృదువైన మాట క్రోధమును చల్లార్చును. కొంతమంది మాట్లాడితే శాంత స్వభావం కలిగిన వాడికి కూడా మెంటలెక్కిద్ది. ముఖ్యంగా లేడీస్ దగ్గర ఈ పనితనం బాగుంటుంది. ఒకరిని కదిలించాలంటే, హస్బెండ్ని కదిలించాలంటే వాళ్ళ తర్వాతే అరికాల్లో ఉన్నదాన్ని నడినెత్తికి తీసుకొచ్చి పటాపట కొట్టిందాకా తీసుకొచ్చే పనితనాలు కలిగిన లేడీస్ కొంతమంది ఉన్నారు. దేవునికి స్తోత్రం. జెంట్స్ కూడా ఉన్నారు రెచ్చగొట్టే టైప్ వాళ్ళు. కొంతమంది మాట్లాడితే శాంత స్వభావం కలిగిన వాడికి కూడా నా క్షణానికి ఎక్కిద్ది. ఏంటిది? తిక్క. కొంతమంది మాట్లాడితే నడినెత్తికి ఎక్కిన తిక్క కూడా దిగిద్ది. దేవునికి స్తోత్రం. ఏమంటారు, అవునా కాదా? నేను చెప్పేది వాస్తవం. ఆ టైప్ వాళ్ళు ఉంటారు. కొంతమంది మాట్లాడితేనేమో ఎక్కిన తిక్క దిగిద్ది. దాన్ని ఏమన్నారంటే మృదువైన మాట క్రోధమును చల్లార్చును, సామెతల్లో ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు మృదువుగా వ్యవహరించటం, సహనము కలిగి వ్యవహరించటం, సాత్వికంగా వ్యవహరించటం అనేది ప్రజలు చూడాలి. ఎందుకంటే లోకము మిమ్మల్ని చూసి పరలోకమందున్న తండ్రిని మహిమపరచి అది కూడా మీ మార్గములో నడవాలి అంటే ఖచ్చితంగా మీలో కొన్ని సంగతులు అది చూడాలి. ఏది చూడాలి? లోకం చూడాలి. ఏం చూడాలి? ఎల్లప్పుడూ ప్రభువునందు మనం ఆనందించటం చూడాలి లోకం. ఉసురు మొఖం వేసుకొని మనమే దరిద్ర కొట్టు ఫేసులు వేసుకొని ఏడుచుకుంటా సీజుకుంటా చండాలంగా వాళ్ళ కనపడితే మీకు ఒక దండం, మీ యేసు ప్రభుకు ఒక దండం అంటారు. దేవునికి స్తోత్రం. వాడు నీతో పాటు యేసు ప్రభు దగ్గరికి రావాలంటే సోదరుడా, ఆమె నీతో పాటు యేసు ప్రభు దగ్గరికి రావాలంటే ప్రతికూలతలలో సైతము నీవు ప్రభువులో ఆనందిస్తూ ఉండాలి. నేను ప్రభువులో ఆనందిస్తూ ఉండాలి. అది ఒక పెద్ద ఆకర్షణ. నేను చెబుతున్నా, అంతకు మించిన ఆకర్షణ ఇంకోటి లేదు. అనుకూలతలలోనూ ప్రతికూలతలలోనూ నువ్వు ప్రభువును బట్టి సంతోషంగా కానీ, నెమ్మదిగా కానీ, ఆనందంగా కానీ, ఆదరణగా కానీ నువ్వు లోకానికి కనపడితే వాడికి అది కోటి వరహాల ప్రశ్న. అతనికి వచ్చిన ఆపదలు నాకు వస్తే ఖచ్చితంగా పిచ్చి హాస్పిటల్లో చేరేవాడిని, ఖచ్చితంగా పిచ్చి హాస్పిటల్లో చేరేదాన్ని. కానీ అన్ని ఆపదలు కలిగి ఉండి కూడా ఆ వ్యక్తి ఎలా నవ్వగలుగుతున్నాడు, ఎలా సంతోషంగా ఉండగలుగుతున్నాడు, ఎలా సంతోషంగా ఉండగలుగుతుంది? ఖచ్చితంగా ఆ వ్యక్తికి వచ్చినటువంటి ప్రతికూలతలు నాకు ఎదురైతే ఖచ్చితంగా నేను అందరినీ కొడుదునేమో, కానీ ఎవరిని కొట్టకుండా, కనీసం నోరు జారి తిట్టకుండా, అంత మృదువుగా, అంత సెన్సిటివ్గా, అంత సున్నితంగా, అంత సహనంగా ఎలా ఉండగలిగారు? ఇలా ఉండగలిగారంటే ఇది మామూలు శక్తి కాదు, ఇది నిజంగా వారు సేవిస్తున్న దేవుని ద్వారా వాళ్ళకు లభించిన శక్తి అని అన్యజనులకు అర్థమైనప్పుడు, అక్క నీతో పాటు నిన్ను కూడా నువ్వు వెళ్ళే చర్చికి వస్తాను. ఎందుకమ్మా? ఎందుకంటే నేను నీ జీవితాన్ని చూస్తా ఉన్నాను. ఎలాంటి ప్రతికూలతలలో కూడా నీ పెదాల మీద చిరునవ్వు పోవటం లేదు, చాలా సంతోషంగా ఉంటావు, నింపాదిగా ఉంటావు. నీకున్న సమస్యలు 24 ఉంటే వాటన్నిటిని పక్కన పెట్టుకొని మాలాంటి వాళ్ళ సమస్యలను ఆదరిస్తూ ఉంటావు, ధైర్యపరుస్తూ ఉంటావు, వెన్నుతడతా ఉంటావు, నిబ్బరపరుస్తూ ఉంటావు. నిజంగా నిన్ను చూస్తుంటే నీ దేవుడు ఎంత గొప్పోడో, ఆయన యందు ఎంత విశ్వాసం ఉందో, నీకు ఎలాంటి శాంతిని ఇవ్వగలిగాడో నాకు అర్థమవుతుంది. ఆ దేవుడు నాకు కావాలా, కానీ నీ వెంటబడి రావాలి.
ఆమెన్, ఆమెన్. అలా కాకుండా నువ్వే ఈశ్వరమంట తిరిగితే, అలా కాకుండా నువ్వే ఉసురు ముఖం వేసుకొని తిరిగితే, అలా కాకుండా నువ్వే తుమ్మల్లో పొద్దుపొడిసే ముఖం వేసుకొని తిరిగితే, ఆ ముఖం వేసుకొని చర్చికి వస్తావా నువ్వు అడిగితే, అప్పుడు ఆ మనిషి ఏమంటే, ముందు నువ్వు పోయి నువ్వు సంతోషంగా ఉండమ్మా, నిన్ను చూస్తేనే సగం ఏడిపోతుంది మాకంటారు. ఎందుకు జనములకు తెలియబడాలి? మన ఆనందం తెలియబడాలి, మన సహనము తెలియబడాలి, మన మృదుత్వం తెలియబడాలి. ఎందుకంటే వారు కూడా ప్రభువుని విశ్వసించున్నట్లు, పరలోకమందున్న తండ్రిని మహిమపరచున్నట్లు అన్యజనుల ఎదుట, ప్రజల ఎదుట మన వెలుగు ప్రకాశించాలి. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, అది మనలో వ్యక్తం కావాలి. అప్పుడే అన్యజనులు దేవుని తట్టు తిప్పబడతారు. మనం అట్టివారమై ఉండకుండా మనం ఎట్టి మాటలు చెప్పినా ఆత్మలు కదలరు. ఇది వాస్తవిక సత్యం. చెవులు గలవారు విందురుగాక. రెండు మాటలు అయిపోయినాయి. మూడో మాట చూద్దాం. ఏమన్నాడు? ప్రభు సమీపంగా ఉన్నాడు అన్నాడు. ప్రభు సమీపంగా ఉన్నాడు అంటే రాకడ సమీపంగా ఉందని అనుకోవచ్చు. అంతకంటే మరి శ్రేష్టముగా ప్రభు ఎల్లప్పుడూ నీకు దగ్గరగానే ఉన్నాడని అర్థం కూడా చెప్పుకోవచ్చు. రాకడ సమీపమైంది అన్నది నిజమే. అంతకంటే శ్రేష్టంగా ప్రభు ఎప్పుడు నీకు సమీపంగానే ఉన్నాడు అన్నది కూడా వాస్తవమే. ఎందుకంటే యేసు ప్రభువే వాగ్దానం చేశాడు.